నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏమ్మా భోజనాలు పెట్టుకున్నారా? గవర్నమెంట్ భోజనాలు ఇవి క్యాంపులు పోవచ్చుగా, ఒకవేళ వరద ఉధృతం అయితే ఏం చేస్తారు? ఏమ్మా క్యాంపులు పోవచ్చుగా, గేదెలు ప్రాణానికంటే ఎక్కువ.
అయ్యారు పిట్టు కూడా ఏదైనా కట్టిస్తే
ఇప్పుడు పిట్టగోడ కాదు పెద్ద గోడ కట్టించిన ఆగదు, మీరు క్యాంపులు పోండి.
క్యాంపులోకి వెళ్ళరండి.
వెళ్ళరా? ఆ చిన్నపిల్లలు పెట్టుకొని ఎట్లా? ఒకవేళ ఇంకో రెండు మూడు రోజులు
క్యాంపులోకి వెళ్తామండి, అక్కడ ఇంత లోతు భారీ ఉంటుందండి.
ఏ లేదు, అక్కడ బాగానే ఉంది.
లేదు లేదు ఉండదు.
వెళ్ళండి అమ్మా ఒక రెండు రోజులు క్యాంపులకి
వెళ్ళరమ్మా సార్, వెళ్ళరు.
వెళ్ళరా? ఇబ్బంది అయితే చిన్నపిల్లలు పెట్టుకొని ఉన్నారు కదా.
మేము కట్ట మీద అయినా ఉంటాం కానీ ఇట్లాగో ఏ పాకల పోకలు వేసుకుని అక్కడికి అనేది వెళ్ళమండి.
అన్నం తిన్నారా? పెట్టిందా గవర్నమెంట్?
అన్నీ మొత్తం అన్నీ అందిని అందిని శుభ్రంగా అందిని మొత్తం అన్నీ కాదు.
గవర్నమెంట్ ఇప్పుడు నైట్ ఒకవేళ స్లో పెరిగింది అనుకో, మీరు ఉంటారా?
మా మా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉన్నాం సార్.
ఉండండి, అప్పుడన్నా షిఫ్ట్ చేయాల్సి వచ్చింది.
ఎమర్జెన్సీ కంపల్సరీగా
సిఆర్పిఎఫ్ వాళ్ళతో ఎవరితో చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అంటే
సార్ సార్.
దయచేసి మీరు అటు పోండి, మీ సర్పంచ్ గారు అందరూ ఉన్నారు. ఏమ్మా ఒక రెండు రోజులు అయితే మళ్ళీ రావచ్చు. వాటర్ వాటర్ కొంచెం పెరిగిందనుకో ఏం చేస్తారు? ఆ క్యాంపులకి వెళ్ళండి. అంత మొండిగా ఉండకూడదు, కొంచెం చెప్పిన మాట వినాలా, గవర్నమెంట్ చెప్పిన మాట. వెళ్ళండి, ముందు ప్రాణాలు ముఖ్యం కదా, అవునా కదా? ఒక ఇల్లు సేఫ్ ఏమో. ఈరోజు కృష్ణానది వరద దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్స్ ప్రకాశం బ్యారేజ్ నుంచి విడుదలైందని చెప్పేసి మనకు వార్తలు వచ్చాయి. అంటే చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా పన్నెండు లక్షల క్యూసెక్స్ని అక్కడి నుంచి విడుదల చేయాల. ఇప్పటి వరకు దాదాపు మనకు తెలిసినంత వరకు ఒక వంద సంవత్సరాల చరిత్ర కానీ నూట యాభై సంవత్సరాల చరిత్ర కానీ చూసినట్లయితే ఇంత వరద పన్నెండు లక్షల క్యూసెక్స్ ఎప్పుడు కూడా రిలీజ్ చేయాల. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరినీ కోరేది ఏంటంటే, ముఖ్యంగా లంక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దయచేసి మీకున్నటువంటి అధికారులు ఏదైతే మీకు సూచించారో మీరు పునరావాస కేంద్రాలకి దయచేసి వెళ్ళమని చెప్పి మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు మేము కే కొత్తపాలెం గ్రామం దగ్గర ఉన్నాం. ఇప్పటికి కూడా ప్రజలు చాలామంది ఈ కరకట్ట మీదనే నివసిస్తూ ఉన్నారు, రోడ్ల మీద ఉన్నారు. అది మంచిది కాదు. చీకటి పడితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి మీరు పునరావాస కేంద్రాలు ఏదైతే కలెక్టర్ గారు ఆల్రెడీ అరేంజ్ చేశారో వాటికి వెళ్ళండి. వన్ ఆర్ టూ డేస్లో ఇదంతా వరద తగ్గిపోయింది. తర్లా తిరిగి మీరు మళ్ళీ మీరు మీ నివాసాలకి, మీ గ్రామానికి వెళ్ళొచ్చు. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని దీన్ని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పుడు మీకు అవసరమైనటువంటి సహాయం కోసం అధికారులు అటు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కానివ్వండి, ఇటు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కానివ్వండి, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటారు. అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా దయచేసి విని మరి పునరావాస కేంద్రాలకి త్వరగా వెళ్ళమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సార్ పదకొండు నలభై ఉంది కదా ప్రజెంట్, ఇంకా పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అదే మ్యాక్సిమం ఇప్పుడు పన్నెండు దాకా డిశ్చార్జ్ అవుతుందని అన్నారు. పన్నెండు డిశ్చార్జ్ పన్నెండు లక్షల క్యూసెక్స్ వాటర్ డిశ్చార్జ్ అంటే అది డెఫినెట్గా అది డేంజరస్ ఇష్యూ, చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అందుకని దయచేసి మీరు ఇమీడియట్గా ఇప్పుడు చీకటి పడతా ఉందో పక్క నుంచి, దయచేసి మీరు వెళ్ళి పునరావాస కేంద్రాల్లో ఉండమని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తాం.
మనకి బ్యారేజీ కెపాసిటీ పదకొండు తొంభై సార్. మన కరకట్టల నిర్మాణం కూడా పన్నెండు లక్షలు మాత్రమే క్యూసెక్లు భరించగలుగుతుంది. ఆ పన్నెండు లక్షలు వస్తే ఇప్పుడున్న కరకట్టలు తట్టుకోగలుగుతాయా?
ఏది మన చేతిలో ఏది ఉండదు. అందుకని దయచేసి ప్రజలకు ముందు ప్రాణం అనేది ఇంపార్టెంట్. అందరూ అధికారులు సూచించినట్లుగా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళి నివసిస్తే ఈ టూ డేస్ మంచిది. దానికి మీ అందరి యొక్క సహకారం కావాలని చెప్పేసి ప్రభుత్వం కోరుతా ఉంది. దయచేసి చీకటి పడే లోపు అందరూ కూడా వెళ్ళి పునరావాస కేంద్రాల్లో ఉంటే మంచిది.